స్కాట్ పెన్షన్స్ అని అవి ఎవరు ఇచ్చారు, ఆపారు కాబట్టి మేము పెంచి చంపామని చెప్పారు. అసలు ఈ ఎవరైతే పెన్షన్ గురించి మాట్లాడుతున్నారో ఇవాళ వాళ్ళు ఎవరైతే భర్తలు చనిపోయిన వాళ్ళ పెన్షన్ గురించి మాట్లాడుతున్నారో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వీళ్ళ ప్రభుత్వంలో ఎంతమంది మరి భర్తలు చనిపోతే భార్యలకు పెన్షన్లు ఇచ్చారు. అది అసలు వీళ్ళు ఎవరు చేయక్కర్లేదు, మామూలు కామన్గా అది అయిపోద్ది, వాళ్ళంతటా వాళ్ళు ఎడితే కాగితం పెడితే వాళ్ళే వచ్చి పెన్షన్ ఇచ్చేస్తారు, ఆ పెన్షన్లకి ఎవరితో సంబంధం లేదని వీళ్ళు చెప్ ఇప్పుడు చెప్తున్నారు కదా. గత ఐదు సంవత్సరాల కాలంలో వీళ్ళు చేసిందేంటి? ఎవరన్నా వచ్చే వచ్చి ఎప్పటి నుంచో ఇరవై పాతిక సంవత్సరాల నుంచి వచ్చే పెన్షన్లు కూడా ఎవరన్నా పొరపాటున ఎక్కడన్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడితే వీళ్ళు ఎవరన్నా చూస్తే ఆ తెల్లారి వచ్చే పెన్షన్ ఆపి వాళ్ళ ఇంటికి కేకేసుకుని ఇక రేపు పొద్దున్నే వాళ్ళతో మాట్లాడినంటే పెన్షన్లు ఇచ్చిన చరిత్ర మీ దగ్గర పెట్టుకుని ఐదు సంవత్సరాల కాలంలో భర్తలు చనిపోయినటువంటి వాళ్ళకి మీరు పెన్షన్లు ఇవ్వకపోవటంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత జరిగినటువంటి అన్నీ ఎంక్వైరీ చేస్తున్న సందర్భంలో కొత్త పెన్షన్లు ఇవ్వటం కొద్దిగా లేటుగా అవుతుంది కాబట్టి కనీసం భర్తలు చనిపోయి మహిళలు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వాళ్ళకన్నా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఐదు సంవత్సరాల కాలంలో ఎవరెవరైతే పెన్షన్లు వచ్చి చనిపోయారో వాళ్ళలో ఎంతమంది భార్యలకి పెన్షన్లు వచ్చినాయి, రాకుండా అలా ఎవరైతే నిలబడిపోయి ఉన్నారో అవన్నీ వెరిఫికేషన్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా లక్ష పదివేల మందికి మరి అవన్నీ వెరిఫికేషన్ చేసుకుంటూ వస్తా ఉన్న దాంట్లో అవి ఆన్లైన్ అయిన తర్వాత కూడా ఒక నెలలో ఎలక్షన్ కూడా జరిగింది. రెండే నెలల్లో టెక్నికల్గా ఈ లక్ష పదివేల మంది పెన్షన్స్కి సంబంధించి ఆన్లైన్ చేసే దాంట్లో గతంలో ఎవరైతే సచివాలయం సిబ్బంది ఉన్నారో ఎవరైనా భర్త చనిపోతే ఆ పెన్షన్ అతని డెత్ అని పెట్టాలి. కొంతమందికి కొంత సచివాలయం సిబ్బంది మరి వాళ్ళకి తెలిసో తెలవకో కానీ రొటీన్గా మైగ్రేషన్ పెట్టారు. మైగ్రేషన్ పెట్టినటువంటి వాళ్ళకి ఈ స్క్వాట్ పెన్షన్లో రావడానికి అవకాశం లేదు. అలాంటి రాష్ట్రం మొత్తం ముప్పై రెండు వేల మందికి ఉంటే వాటన్నిటిని సరిచేసి వాళ్ళు సచివాలయం సిబ్బంది చేసిన పొరపాటును కూడా సరిచేయటం మూలంగా రెండు నెలలు లేట్ అయితే ఇతను ఒక నెల పెన్షన్లు వచ్చి వెనక్కి వెళ్ళిపోయినాయి, వీళ్ళ డబ్బులు వాళ్ళు దొబ్బేస్తున్నారు, వీళ్ళకి ఇంత బాకీ ఉంది, వచ్చిన డబ్బులు వెనక్కి వెళ్ళిపోయినాయి. ఆ డబ్బులు వెనక్కి వెళ్ళిపోవటానికి ఇప్పుడు ఎవరికైతే ఆ లక్ష మందిలో ఉన్న లబ్ధిదారులందరూ కూడా ఈ గవర్నమెంట్ వచ్చాక చనిపోయిన వాళ్ళు కాదు, మీ గవర్నమెంట్లో చనిపోయి మీరు ఇవ్వకుండా అనాథులుగా ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ చంద్రబాబు నాయుడు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ స్కాట్ పెన్షన్ స్కీమ్లోకి మీ సిబ్బంది మీ సచివాలయం సిబ్బంది అప్పుడు చేసిన పొరపాట్లన్నీ సరిచేయటం మూలంగా ఒక నెల రెండు నెలలు లేట్ అయినాయి తప్ప ఈ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి చనిపోయినటువంటి వాళ్ళకి ఈ నెల చనిపోతే వచ్చే నెల ఈ నెల డబ్బులు తీసుకోరు కాబట్టి వచ్చే నెల మళ్ళీ ఫస్ట్ తారీఖుకి ఇచ్చేయడం జరిగింది. ఆ కాలంలో పెడనపట్నంలో ఇప్పుడు దాకా ఇంచుమించుగా వంద మందికి ఇచ్చాం పెన్షన్స్ దశల వారీగా. మొన్న లక్షా పదివేల మంది ఇచ్చిన దాంట్లోనే యాభై ఏడు మందికి యాభై ఏడు మందికి ఇచ్చాం. ఒకసారి పంతొమ్మిది మందికి ఇచ్చాం, ఒకసారి నలుగురికి ఇచ్చాం. అట్లా ప్రతి నెల ఎన్నో కన్నా ఇచ్చుకుంటానే వస్తున్నాం. మీరు ఆపేసిన లక్ష పెన్షన్ మేము ఇచ్చాం. అది స్కాట్ పెన్షన్. మీరేదో అప్లికేషన్ పెడితే వెళ్ళిపోతే వచ్చేస్తుందని చెప్తున్నారు. మీరు అలా ఇచ్చారా? మీ గవర్నమెంట్ అలా జరిగినాయా? ఒకసారి మీరు ఏం జరిగింది మీ గవర్నమెంట్ చేసుకుని ఈ పెన్షన్ గురించి మాట్లాడితే పెన్షన్స్ గురించి మాట్లాడే అర్హత ఈ వైపీ వైసీపీ నాయకులకు లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
నువ్వు మసీద్ దొంగ అని చెప్పి, మసీద్ స్థలం దొంగ అని చెప్పాను. ఎందుకు చెప్పాను? నువ్వు మసీద్ రాళ్ళు పీకేసావు, మసీద్ స్థలం రాళ్ళు పీకేసావు కాబట్టి మసీద్ స్థలం దొంగ అన్నాను. నువ్వేం చెప్తున్నావు? చూడండి ప్రసాద్ గారు, మా అమ్మగారికి షుకూర్ గారికి ఎకరం పది సెంట్లు స్థలం ఉంది అంటున్నావు తప్ప నేను మసీద్ రాళ్ళు లాగేశానని ఒప్పుకుంటలేదు. ఎందుకని ఒప్పుకుంటలేదు? నువ్వు మసీద్ రాళ్ళు లాగేసావని నేను మన ప్రెస్ మీట్ ద్వారా చెప్పాను నీకు వివరంగా. ఏంటి మసీద్ స్థలం ఎంత ఉంది? ఎకరం యాభై సెంట్లు ఉంది. దాంట్లో పదిహేను సెంట్లు మసీదుకి వెళ్ళి బైపాస్ రోడ్డుకి వెళ్ళింది. మీ ఫోన్ ఎకరం ముప్పై సెంట్లు. సర్వే నెంబర్ వచ్చి ఆరు వందల డెబ్బై ఒకటి రెండు two B one sub division అయింది. ఎప్పుడు ఇచ్చింది సర్వేర్ గారు? రెండు వేల ఆరులో ఒక ఒక రిపోర్ట్ ఇచ్చారు మసీదుకి. రెండో రిపోర్టు మొన్న మండల సర్వేరుగా రాలిపోయా నువ్వు పీకేసిన తర్వాత అమ్మ ఇంకో రిపోర్ట్ ఇచ్చారు, ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు రెండో రిపోర్టు. అది పక్కన పెట్టి నువ్వు ఏదో చెప్పుకుంటూ పోతున్నావు. ఈయనంట ఎవరికి ఆశ్రమాలకి నాకి ఇంకోటి ఇంకోటి రాసి ఇచ్చేస్తాడంట. ఏంటి నేను చెప్పింది ఏంట్రా బాబు నీకు? నువ్వు మసీద్ స్థలం రాళ్ళు పీకావా లేదా అని అడిగాను, పత్రిక ద్వారా ప్రశ్నించాను. చెప్పకుండా డాక్యుమెంట్లు, సర్వే నెంబర్లు అవి చూపిస్తావేంటి? నేను చెప్పిన సమాధానం ఏంటి నీకు? రాళ్ళు పీకావా లేదా అని అడిగాను పత్రిక ద్వారా. దానికి సమాధానం చెప్పుకోకుండా ఏదో చెప్తావు. నువ్వు అంతా రాసిచ్చేవాడైతే రాళ్ళు పీకేవాడు కాదు. నువ్వు మీ కమిటీ ద్వారా, నీ మసీద్ కమిటీ ద్వారా నేను రాళ్ళు పీకలేదని ఒక ఒక రిపోర్ట్ ఇప్పించు మీ కమిటీ ద్వారా, లేదా ఒక ప్రెస్ మీట్ అయినా అరేంజ్ చేయించు, నేను దాన్ని ఒప్పుకుంటాను అన్నాను. డకాటి ఖాజా రెండోది, జగనన్న కాలనీ జనసేన వాళ్ళు సందర్శించారని నేను మొన్న వీడియో ద్వారా వివరించాను. పడవలతో తీసుకెళ్లారా అంటున్నావు కదా బాబు, మొన్న చెప్పాను రా వివరంగా. అరే పిచ్చోడా ఖాజా, మొన్న చెప్పాను రా నీ వివరంగా. ఏం చెప్పాను? క్లిప్పింగ్ కార్డు ఇచ్చాను, వీడియో క్లిప్పింగ్. ఏమని ఇచ్చాను? జనసేన సందర్శించారని చెప్పాను, పోలీసు వాళ్ళు పడవను ఆపేశారని చెప్పాను. మళ్ళీ దాన్ని సాగదీస్తున్నావు. నీకు మైండ్ ఉందో మాట్లాడుతున్నావో అసలు లేదో నాకైతే తెలియట్లేదు. ఎందుకంటే అది నిదర్శనంగా చెప్తున్నా నీకు. మొన్న మళ్ళా మళ్ళీ ఇంకోసారి చెప్తాను, మొన్న వివరంగా చెప్పాను. కావాలంటే ఒకసారి నువ్వు రివ్యూస్ రివ్యూస్ చేసుకో ప్రెస్ మీట్ ద్వారా. దాని గురించి మొత్తం వివరంగా చెప్పాను. మళ్ళీ చెప్పమంటే చెప్తానికి నాకు ఇదిగా ఉంది. ఉర్దూ స్కూల్ గురించి ఏదో బురద జల్లేసావు. మొన్న చెప్పా, అరే బాబు సర్వే నెంబర్తో సహా నీకు చెప్పాను. మూడు వందల ఒకటో సర్వే నెంబర్లో తామరచూరు స్కూల్ నిర్మిస్తుంటే అధికారులు వెళ్ళి ఆపేశారా బాబు అని చెప్పాను. అయినా వింటలేదు. మళ్ళీ ఏమంటున్నావు? చక్కా ముక్కా అంటున్నావు, చక్కా ముక్కా భజన చేస్తున్నావు. అరే నువ్వు మంచి ఒక సైకాలజిస్ట్ చూపించుకోరా బాబు ఖాజా, నీకే మైండ్ కూడా చెడిపోయింది చెప్పాలంటే, మానసికంగా జబ్బు కూడా వచ్చేసింది. ముందు వెళ్ళి ఒక మంచి సైకాలజిస్ట్ చూపించు దగ్గర చూపించుకో ముందు. స్కూల్ పడగొట్టేశారా మీ హయా ఏదో ఏదో చెప్పేశావు, ఏదో చక్కగా వివరించాను, ఒక సంస్కారంగా చెప్పాను స్కూల్ గురించి నీకు. అది వినకుండా చక్కా ముక్కా భజన చేసేస్తున్నావు. మళ్ళీ ఒక బందర్ కాంట్రాక్టర్ టెండర్ ప్రక్రియ ద్వారా అతను పగలగొట్టాడు. ఆ చక్కా ముక్కా ఏమైందో అతను అడుగు, వాడు చెప్తాడు. అతను చెప్తాడు సమాధానం చక్కగా చెప్తాడు. లేకపోతే నువ్వు అతను కలిసి చక్కా భజన చక్కా భజన చెయ్యి చెప్పాను. ఏంటి మీ అన్నయ్య గౌసీ ఖా వైస్ చైర్మన్ ఖాజా పంతొమ్మిది ఎనభై ఎనిమిదిలో పంచపర్తి రవి అనే ఆయన హైదరాబాద్ నుంచి కొన్నాడు. కొన్ని ఒక రామాలయం నిర్మిద్దామని స్థలం కొని అక్కడ పెట్టాడు. మీరు ఆ స్థలం మీ అన్నయ్య పేరు మీద నువ్వు దుర్బుద్ధితో, అరే ఖాజా దుర్బుద్ధితో నువ్వు రిజిస్ట్రేషన్ చేయించావు. ఒక దేవుడి స్థలం నువ్వు రిజిస్ట్రేషన్ చేయించావు. ఏంటి అతను కోర్టు ద్వారా కోర్టుకు వెళ్ళాడు, జిల్లా కోర్టులో కేసు ఉంది. నిన్న మీ అన్నయ్య కాడ కోర్టు వాయిదాకి వెళ్ళొచ్చాడు. ఏదో సివిల్ డిస్మిస్ అంటున్నావు కదా, వివరణ చెయ్యాలరా బాబు. అతను కాడ ప్రెస్ ముందు వస్తాడు, నాలుగు రోజులు ఆగు. ఎందుకంటే ఇప్పుడు మీ నువ్వు బోర్డు ఉంది కాబట్టి అతను రావట్లేదు బయటికి. నాలుగు రోజులు మూడు నెలలు నాలుగు నెలలు ఆగితే అతను కూడా వచ్చేస్తాడు బయటికి. హైకోర్టులో కేసు ఉంది, జిల్లా కోర్టులో కేసు ఉంది, సుప్రీంకోర్టులో కూడా ఉంది కేసు.
అందుకే నీకు డకాటీ ఖాజా అంటున్నాను. ప్రెస్ మీట్లో చెప్పాము, కానీ దానికి సమాధానం రాదు. నువ్వు ఏ కులస్తుడు అంటే సమాధానం చెప్పవు. నువ్వేం కులం, మీ నాన్న ఏం కులం అంటావు తప్ప మా నాన్న మొత్తం వివరించాడు నీకు. ఎన్నిసార్లు ప్రెస్ మీట్ ద్వారా అడిగాడు, నువ్వు ఏ కులస్తుడురా బాబు చెప్పు అంటే చెప్పవు. బీసీడీ సర్టిఫికేట్ ఎలా వచ్చిందిరా అంటే చెప్పవు. మీ తాతగారికి ఎలా వచ్చిందిరా అంటే చెప్పవు. తాతగారు లేనిది తండ్రి గారికి సర్టిఫికేట్ ఎక్కడైనా ఇస్తారండి? ఎలా తెచ్చుకోగలమా? సరే నేను వెళ్తాను ఆఫీస్కి, మా నాన్నగారికి సర్టిఫికేట్ బీసీ ఈ ఉంది, నేను ఏదో ఒక సర్టిఫికేట్ అడుగుతాను, నువ్వు ఇప్పిస్తావా? ఇప్పించగలవా? అరే రాదురా బాబు అలా, దానికి దొంగ సర్టిఫికేట్ అంటున్నా. అందుకే మీ ఇంట్లో దొంగ ఉద్యోగాలు చేస్తున్నారు, ప్రభుత్వానికి మోసం చేసి దొంగ సర్టిఫికేట్ తెచ్చుకుని ఉద్యోగాలు చేస్తున్నారు. నేను నిరూపిస్తాను, నువ్వు నిరూపించమన్నావుగా, నిరూపిస్తాను. అరే డకాటీ ఖాజా, పేకాటా కింగ్ ప్రసాద్ గారు హెడ్డింగ్ రాసుకోండి. పెడన చరిత్రలో ఇప్పుడు దాకా చైర్మన్లు చేశారు, వైస్ చైర్మన్ చేశారు, కౌన్సిలర్లు చేశారు, సమితి ఉన్నప్పుడు కూడా నెంబర్లు కూడా చేశారు మైనార్టీలు. ఎవరు కాడా పేకాట, కాల్మని, కోడి మం కోడి పందాలు అటువంటి ఎప్పుడు ఆడిపించలేదు. ఆ సంస్కృతి మా ఏరియాలో లేదు. కానీ నువ్వు ఐదో వార్డు కుర్రోళ్ళు తీసుకెళ్ళి పేకాట కాడ ఏం చేయించావో వాళ్ళకి తెలుసు ఏంటి. అందుకే నీకు పేకాట కింగ్ అన్నాను. పేకాట కాడ చిన్న గొడవ జరిగిందండి. వైస్ చైర్మన్ అంటే హో హోదా ఉండిద్ది, పేకాట కాడ కొద్దిగా గౌరవం ఇస్తారు. అతను వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అని మీరు ప్రశ్నించుకోండి. వెళ్ళినప్పుడు ఇతనికి వాటా కాడ తేడా వస్తే బట్టలు చింపేశారు. బట్టలు చింపేసి నుంచోబెట్టేశారు. వైస్ చైర్మన్ చింపేశారు. చింపేస్తే నువ్వు మీ ఇంటికాడ నుంచి ఒక చొక్కా తెచ్చుకుని వేసుకుని ఇంటికి వచ్చావు ఏంటి. అందుకే నీకు డకాటీ ఖాజా అంటున్నాను.
మన దగ్గర ఆధారం ఉందా?
ఉందండి.
ఉంటే చూపించండి.
చూపించండి. అని మన శాసనసభ్యులు వారు బొడ్డు వేణుగోపాలరావు ప్రయత్నాలు చేశారు. ప్రయత్నాలు చేస్తాక దాన్ని ముందు సాగిద్దామని ఒక కౌన్సిల్లో స్థలం సేకరణ స్థలం తీసుకుందామని ఫలానా చోట తామర చెరువు కూడా పక్కన ఒక స్థలం ఉంది, డంపింగ్ యార్డ్ కోసం దాన్ని మార్చుకున్న స్థలం ఉంది, అది తీసుకుందామని నిర్ణయంతో తీసుకున్నారు. ఎవరి ద్వారా? ఎంఆర్ఓ ద్వారా అర్జీ పెట్టారు. అది ముందుకు సాగింది ఫైలు.
దానికి మీరు కౌన్సిల్లో తీర్మానం చేయమంటే చేయలేదు. ఏంటి అప్పుడు కూడా జీ ప్లస్ త్రీ బిల్డింగ్ కడతానంటే బండారు ప్రసాద్ గారు తీర్మానం చేయలేదు. అభివృద్ధికి మీరు ఎలా అడ్డుపడుతున్నారో ఇదొక నిదర్శ చక్కగా నిదర్శనం మీ ఒకటిది.
జీ
చేనేత కార్మికులు పొట్టకొట్టారు మీరు
జీ ప్లస్ త్రీకి అప్పుడు కడతామని అన్నారు కదా, ఎన్ని ఫ్లాట్లు అని మీరు అప్పుడు అంచనా వేశారు?
అన్నారు. అంచనా అంటే అది మున్సిపాలిటీ సెక్షన్లో ఉందండి.
అది
మీరు టీపీఓ గారిని అడిగితే పాత ఫైల్ తీస్తారు.
అప్పట్లో అన్నారు ఇన్ని ఫ్లాట్లు అని అపార్ట్మెంట్లు అని అన్నారు.
ఉంది ఉంది అన్నారు అన్నారు. ఆయన రాష్ట్ర స్థాయి నాయకుడురా బాబు, ముందు తెలుసుకో. నువ్వు గల్లీ లీడర్, పేకాట కింగు. నీకు విమర్శించే నీ మీద ఆయన కౌంటర్ చెప్పేంత స్థాయి లేదు. ముందు తెలుసుకో, బొడ్డు వేణుగోపాలరావు చరిత్ర ఏంటో తెలుసుకో ముందు. తెలుసుకోకుండా మాట్లాడమాక ఏదో బురద చెల్లిసినట్టుగా. ఏంటి బొడ్డు వేణుగోపాలరావు రాష్ట్ర స్థాయి రాష్ట్ర స్థాయి లీడర్ ఆయన. ఏంటి ఆయన అభివృద్ధి చేసింది మీలాగా స్టోన్ వేసుకుని చేశారు చేసింది కాదు. ప్రతి వీధికి వెళ్తే భూతద్దం పెట్టి ఇల్లు కనపడిద్ది. అభివృద్ధి ఏంటో ఏంటో నీకు అక్కడ కనపడిద్ది. ఎలా జరిగింది, ఎన్ని రోడ్లు వేశారు, ఇలాంటి మున్సిపాలిటీ బిల్డింగ్ కట్టించారు, షాపింగ్ కాంప్లెక్స్ కట్టించారు, నీకు అది చక్కగా కనపడిద్ది. నువ్వు అది తెలుసుకోకుండా ఏదో ఏదో మాడేస్తున్నావు. బొడ్డు వేణుగోపాలరావు చరిత్ర తెలుసుకో ముందు నువ్వు. మీ నాన్నే ఏం చేయలే, మీ నాన్నే ఒక్క విమర్శ కూడా బొడ్డు వేణుగోపాలరావు చేయలేదు. నువ్వు చేస్తున్నావు అంటే నీ రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నావు. ఏ ఖజా, నువ్వు ఎంతమంది రైతుల దగ్గర బుసక తీసుకెళ్ళిపోయావు తెలుసా? ఏ ఒక్కరికడ డబ్బులు ఇచ్చావా? ఇవ్వలేదు. పొలాల్లో వాళ్ళ సొంత పొలాలు వాళ్ళ సొంత ఉపయోగాలు ఇసుక తీసుకెళ్తానని డబ్బులు ఇవ్వాలి, నీ కమిషన్ ఇవ్వాలి. నువ్వు జోగి రమేష్ గారు ఉన్నప్పుడు ఎటువంటి వ్యాపారాలు చేశావో మాకు తెలుసు. అందుకే నీకే బుస్క స్మగ్లర్ అంటున్నా. నువ్వు బుస్కని అనకొండలాగా మింగేశావు, మామూలుగా కాదు, అనకొండలాగా. ఎనిమిది కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ల వర్క్ చేసావు. నేను చేశానా అంటావు. నువ్వు చెవురా బాబు, బినామీని పెట్టుకుని చేసావు. నేను చెప్పా నీకు వివరంగా దాని గురించి, ఎంతమంది కాంట్రాక్టర్ పార్టిసిపేట్ చేశారా వివరణ ఇవ్వమంటే ఇవ్వలేకపోయావు. నాలుగున్నర సంవత్సరాలు నిద్ర ముగ్గురే కాంట్రాక్ట్ల వర్కులు చేస్తారండి. పాతది టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు చూడు ఎంతమంది వచ్చారో పార్టిసిపేట్కి, ఎంత పర్సెంట్ లెస్ చేశారో చూడు. అది చెప్పకుండా ఏదో చెప్పేస్తావు. ఏం చెప్పా? నేను చేశానా, నాకేమైనా సంబంధం ఉందా, నేను చూశానా? నువ్వు చూడవురా బాబు. నువ్వు మొత్తం అక్కడ కూర్చుని ఆ రూములో కూర్చుని నాకెంత రావాలి, నాకెంత కావాలి అది అది ఆలోచించుకుంటా తప్ప నువ్వు వెళ్ళి ఎక్కడ చూడవు.
ప్రెస్ మీట్లో ఉన్నాను, తర్వాత చేస్తా.
ఉర్దూ లైబ్రరీ ఉర్దూ లైబ్రరీ గురించి మొన్న చెప్పాను. అసలు ఉర్దూ లైబ్రరీ ఎవ స్థలం ఎవరిది? మీ అన్నయ్య పేరు మీద ఉంది. ఏమైనా సౌకర్యాలు ఉన్నాయా ఉర్దూ లైబ్రరీలో? ఏమన్నా రోడ్డు పోయి పిలిపి ఆయన్ని పిలిపించి సంతకాల సేకరణ చేస్తావు, సంతకాల సేకరణ చేస్తాడు ఉర్దూ లైబ్రరీలో. అక్కడ కార్యక్రమంలో ఏం జరిగితే మొన్న ప్రెస్ మీట్లో వివరించాను. మీ అన్నయ్య ఒక కలెక్షన్ కింగు అక్కడ లైబ్రరీలో. నువ్వు బయటికి వెళ్ళి మున్సిపాలిటీలో కింగ్ అయితే మీ అన్నయ్య అక్కడ వార్డులో కింగు. సీఎం చంద్రబాబు గారి ఇంటి మీద రాళ్ల దాడికి వెళ్ళావు నువ్వు, జోగి రమేష్ గారు మంత్రి గారు ఉన్నప్పుడు, మంత్రి సారీ అవకముందు నీ అనుచరులు కూడా వెళ్ళారు కొందరు. ఎరా బాబు, నువ్వు చంద్రబాబు గారి ఇంటి మీద రాళ్ళకి వెళ్ళే స్థాయి అనేది, అందుకే రా గల్లీ గల్లీ రౌడీ అన్నా నీకు. అందుకే మా బొడ్డు వేణుగోపాలరావు గారు నీ మీద విమర్శ చేస్తాకి రావట్లేదు, నువ్వు ఎక్కడ బురద జల్లుతావు అని. నీ బతుకే బురద జల్లే బతుకు. ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటి మీద రాళ్ళ దాడికి వెళ్ళొచ్చండి వీడు, వీడు స్థాయి అది. నువ్వు ఎలాంటి అడ్డమైన పనులు చేసావు కాబట్టి అలాంటి పనులకి నా అలాంటి పనులకి వెళ్ళావు నువ్వు. వీళ్ళన్నయ్య దొంగతనంగా ఉద్యోగాలు తెచ్చానని చెప్పాను కదా, ఈయన కూడా ఒక నిదర్శనం దీనికి. జోగి రమేష్ గారు గడప గడప తిరుగుతున్నప్పుడు ఒక ప్రభుత్వ ఉద్యోగి, school teacher Abdul Rehman son of డకా son of Sheikh Ali Sardar Dakati, ఇదిగోండి జూమ్ చేసి చూడండి ఫోటో. ఒక స్కూల్ టీచరు కరపత్రాలు పంచచ్చండి, పంచచ్చా? ఒక ప్రభుత్వ ఉద్యోగి, బాబు నువ్వు స్కూల్లో పాఠాలు చెప్పుకోరా బాబు, తర్వాత రాజకీయం చేస్తావు కానీ ముందు.
ఎప్పుడు ఎలక్షన్ అండి అది?
దీని ఫోటో క్లిప్ డేట్ సహా ఇస్తానండి, క్లిప్ వచ్చింది త్వరలో. బీసీడీ గురించి చెప్పమంటే చెప్పవు, ఏదో ఒకటి బురద జల్లే కార్యక్రమంలో ఉన్నావు తప్ప వేరే విమర్శ, బురద జల్లే మా మీద మా తండ్రి మీద బురద జల్లే ఉన్నావు తప్ప వేరే అక్కడ పనులు లేవు నువ్వు. ఇంకా అనుచరులు ఆంధ్ర ఫెర్టిలైజర్స్లో వెళ్ళి ఆంధ్ర ఫెర్టిలైజర్స్ వెళ్ళి అతను అతను ఒక పని మీద పిలిచాడు మిమ్మల్ని, ఏదో ఏదో జరిగిందని. అప్పుడు మీరు వెళ్ళి అక్కడ సెటిల్మెంట్ ఏం చేశారు తెలుసా? చెప్పనా? అది కూడా చెప్పనా? ఆంధ్ర ఫెర్టిలైజర్స్లో వెళ్ళి మీరు అందరు కలిసి ఒక ఐదు లక్షలు డిమాండ్ చేశారు. అతను ఎక్కడో అప్పు ఉంటే ఆంధ్ర ఫెర్టిలైజర్ రావాల్సిన డబ్బులు వసూలు చేసి అతనికి పది లక్షలు ఇచ్చేసి ఐదు లక్షలు మీరు నొక్కేశారు.
ఎక్కడిది అది?
ఆంధ్ర ఫెర్టిలైజర్స్ పెట్టనండి.
వెళ్ళాము.
అయితే మీ నాన్న గురించి నేను మాట్లాడానన్నా, మీ నాన్న గురించి నేను చెడుగా ఏమీ మాట్లాడలేదు. మీ నాన్న గురించి నివాళులు అర్పించలేదు మా తెలుగుదేశం పార్టీ అంటే మహానాడులో మీ నాన్నని నివాళులు అర్పించారు. మహానాడులో ఎవరికి నివాళులు అర్పిస్తారండి? జిల్లా లేకపోతే రాష్ట్రకు సంబంధించిన నాయకుల్ని పేరున ఇస్తారు. అదే మామూలుగా సామాన్య కార్యకర్తలకి అయితే రాష్ట్రం అంతా చనిపోయినటువంటి వాళ్ళకి నివాళులు అర్పిస్తారు పేరు చెప్పకుండా గౌరవప్రదంగా. మహానాడు జరిగినప్పుడు వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత
స్టే ఈ స్టేట్లో ఎప్పుడు జరిగితే
కాదండి.
స్టేట్లో జరిగినప్పుడు మహానాడు
స్టేట్లో జరిగింది.
జనరల్గా పేర్లు చదువుతారులేండి.
స్టేట్.